మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore rural నియోజకవర్గంలోని 1, 2 డివిజన్లలో 20,65,000 రూపాయల నిధులతో సీసీ రోడ్లు, ముస్లింల ఖబ్రస్థాన్ పనులకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత వైసీపీ పాలకులు ముస్లింల ఖబరస్థాన్ పనులను మధ్యలోనే నిలిపివేశారని, ఇప్పుడు మళ్లీ ఆ పనులకు శంకుస్థాపన చేసి పునఃప్రారంభం చేయడం జరిగిందన్నారు. ఖబరస్థాన్ పూర్తి కావడానికి కావలసిన మరికొంత నిధులను కూడా అతి త్వరలో ఏర్పాటు చేసి పూర్తి చేస్తామన్నారు. 1వ డివిజన్పై ప్రత్యేక దృష్టి సారించి మరికొంత నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తామని తెలిపారు. అలాగే కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషితో రాష్ట్రానికి కోట్ల రూపాయల పెట్టుబడులతో కంపెనీలు పెట్టేందుకు ముందుకొచ్చాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, కార్పొరేటర్ పడిగినేటి రామ్మోహన్ యాదవ్, క్లస్టర్ ఇన్ఛార్జీలు కుడుముల చిరంజీవి, సాబిర్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం 1వ డివిజన్ నవలాకులతోట ప్రాంతంలో ఈరోజు సిమెంట్ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సిమెంట్ రోడ్డే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరుల కబ్రస్థాన్కి చుట్టూ గోడ నిర్మాణం కోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలైంది. ఈ 7 నెలల్లోనే 1వ డివిజన్లో 90 లక్షల రూపాయలతో పనులు ప్రారంభమై జరుగుతున్నాయి. కేవలం 7 నెలల్లో 1వ డివిజన్లో 90 లక్షల రూపాయలతో పనులు ప్రారంభమై జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో అతి త్వరలోనే మరో 2 కోట్లు నిధులు కూడా వస్తాయని చెప్పని చాలా ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ సందర్భంగా ఇక్కడ ముస్లిం సోదరులు మసీదు వద్ద డ్రైనేజ్ సమస్య అడిగారు. తప్పకుండా దానికి అధికారులను పంపించి ప్రతిపాదన సిద్ధం చేసి ఖచ్చితమైన సమయం చెప్పలేను కానీ వీలైనంత త్వరగా దాన్ని చేయించే ప్రయత్నం చేస్తానని చెప్పిన మాట ఇస్తూ, అదేవిధంగా మిత్రుడు జావీద్ ఒక మాట చెప్పాడు, అన్న నవలాకులతోట కబ్రస్థానికి మనం ఇచ్చిన 10 లక్షల రూపాయలతో చుట్టూ గోడ నిర్మాణం చేయొచ్చు, కానీ పూర్తి కాదు, మరో 7 లక్షల రూపాయలు కేటాయిస్తేనే పూర్తవుతుందని. తప్పకుండా మాట చెప్తున్నా, ఈ 10 లక్షల రూపాయలతో మీరు పనులు ప్రారంభించండి. ఈ 10 లక్షల రూపాయల పనులు పూర్తయ్యేలోగా, ఈ 10 లక్షల రూపాయల పనులు పూర్తయ్యేలోగా ఏదో ఒక విధంగా ఏదో ఒక గ్రాంట్లో ఆ 7 లక్షల రూపాయలు ఖచ్చితంగా శాంక్షన్ చేస్తాం. ఈ ప్రాంత సమస్యల కోసం ఖచ్చితంగా నిరంతరం, ఎందుకంటే నాకు ఒకటి ఇష్టం, ఎన్నికలప్పుడు ప్రజల మధ్యకు వచ్చి ఓట్ల కోసం దండం పెట్టి మళ్ళీ 5 ఏళ్లకు ఒకసారి వచ్చే పరిస్థితి కాదు. ప్రజల్లో నిజాయితీగా ఉంటే, నిరంతరం ప్రజల్లో ఉంటే, నిరంతరం జనం మధ్యలో ఉంటే ఆ ప్రజలే మనల్ని కాపాడతారని చెప్పి, అందుకే గత 25 రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నికలున్నా లేకున్నా ఎప్పుడు 5 ఏళ్లకి ఎన్నికలు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి మీ అందరి ఆశీస్సులతో ఇంటింటికి ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. మరో 20 రోజుల్లో ఈ ప్రాంతానికి కూడా వస్తారు. ఈ ప్రాంతంలో కూడా ప్రతి ఇంటికి వస్తారు. ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి ఆ సమస్యలను గుర్తించి నా చేతిలో ఉంటే పరిష్కారం చేయటం, చేతిలో లేని వాటి కోసం ప్రయత్నం చేయటం, ప్రయత్నం చేస్తే కూడా కాకుంటే నా వల్ల కాదని చెప్పటం, ఇది నా పద్ధతి తెలియజేసుకుంటున్నాను.